పెనుమాక కృష్ణాయపాలెం పరిధిలోని టిడ్కో గృహాలకు కృష్ణానది మంచినీటి పైప్ లైన్ నుండి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Annam Abaddayya, T T D trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు, ఇరిగేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల పెనుమాక గ్రామం దగ్గర ఉన్నటువంటి టిడ్కో గృహాలకు వెళ్ళినప్పుడు వారికి కృష్ణా వాటర్ ఇంటింటికి సప్లై చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చైతన్య తపోవనం వద్ద ఉన్నటువంటి కృష్ణా వాటర్ పైప్ లైన్ నుంచి మరి దాదాపు ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిది కిలోమీటర్లు సుదూర ప్రాంతంలో టిడ్కో గృహాలకి మరి కృష్ణా వాటర్ని సప్లై చేయాలనే ఉద్దేశంతో ఈరోజు భూమి పూజ చేయటం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో ఈ యొక్క mangalagiri నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేది ఆయన దృఢ సంకల్పంతో ఉన్నాడు. కృష్ణా వాటర్ని ప్రతి ప్రాంతంలో mangalagiri నియోజకవర్గంలో పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా కృష్ణా వాటరు అందించాలని, అదేవిధంగా కరెంటు వైర్లు పైన లేకుండా భూగర్భ లోనే ఈ వైరి వైరింగ్ అది కూడా చేయించాలని, కేబుల్ కానీ ప్రతి ఒక్కటి కూడా భూగర్భంలోనే ఇవ్వాలనే ఆయన ఆలోచన. మరి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఆదర్శవంత నియోజకవర్గంగా, సుందరమైన నియోజకవర్గంగా ఆయన ఒక విజన్ పెట్టుకొని పనిచేస్తామన్నాడు. దాని
కృష్ణా కెనాల్ నుంచి అమృత్ పథకం కింద ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఈ రోజున భూమి పూజ చేసుకోవటం చాలా ఆనందించదగ్గ విషయం. ఒకటే చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అన్ని సమస్యలు కూడా శరవేగంగా పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాయి. ముఖ్యంగా mangalagiri నియోజకవర్గంలో భారతదేశంలోనే ఇది ఒక గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్దబడుతుంది. ఈ కార్యక్రమాలకి నేతృత్వం వహించి ముందు నడిపిస్తున్న నారా లోకేష్ బాబు గారికి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
mangalagiri తాడేపల్లి mangalagiri కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి గుంటూరు ఛానల్ నుంచి పెనుమాకలో ఉన్న టిడ్కో హౌసెస్కి మంచినీటి సర మంచినీటి ఏర్పాటు నిమిత్తము ఒక పైప్ లైన్కి భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఇది ఈ కార్యక్రమము టిడ్కో హౌసెస్కి ఉద్దేశించింది. అమృత్ టూ ఫండ్స్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దీనికి కేటాయించడం జరిగింది. ఐదు కోట్లు దీని యొక్క అంచనా విలువ. ఇది ఈ mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి గుంటూరు ఛానల్ నుంచి ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్లు pipe line, D I pipe line, దానికి కావాల్సిన పంప్ సెట్స్ ఆ ఏర్పాట్లు చేసుకొని అక్కడ ఉన్నటువంటి సిక్స్ హండ్రెడ్ హౌసెస్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఆ ప్లాట్స్కి మంచినీటి ఏర్పాటు నిమిత్తము, సౌకర్యం నిమిత్తం ఈ పై ఈరోజు ఈ పైప్ లైన్కి భూమి పూజ.